యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనం. మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయబోతున్నారు. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఈ రోజు మీ అందరితో మాట్లాడుతున్నాడు. మనము గ్రహింపలేని గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు ప్రభు జరిగించబోతున్నారట. ఈరోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఒక ఆశ్చర్యమైన కార్యం జరగబోతుంది. నీ వ్యాపారంలో అనుకోకుండా ఒక ఆశ్చర్యమైన కార్యం జరగబోతుంది. నీ జీవితంలో అనుకోకుండా ఒక మేలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నాడు. మీ కుటుంబాల పరంగా, వ్యాపార పరంగా, అన్ని కోణాల్లో దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రసన్నతను మీరు అనుభవించబోతున్నారు. మీరు ఊహించిన దానికంటే కూడా దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు. ఈరోజు ఒకవేళ అన్ని కోణాల్లో లాస్ అయిపోయిన పరిస్థితులు ఉన్నారేమో, శోధనలో ఉన్నారేమో, కష్టాల్లో ఉన్నారేమో, ఇబ్బందుల్లో ఉన్నారేమో, నువ్వు గ్రహింపలేని గొప్ప కార్యాలు ప్రభు చేయబోతున్నాడట. యోబు జీవితంలో అనుకోలేని ఆశ్చర్యమైన కార్యాన్ని ప్రభు చేశాడు. రెండంతల ఆశీర్వాదం, రెండంతల దీవెన ఇచ్చాడు. యోసేపు జీవితంలో అనుకోకుండా దేవుడు గొప్ప కార్యం చేసి ఉన్న స్థితిలో నడిపించాడు. దావీదు జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేసి ఉన్నతమైన స్థితిలోనికి, ఉన్నతమైన కార్యాలకు నడిపించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా కష్టాల్లో ఉన్నావా, కన్నీటిలో ఉన్నావా, వేదనలో ఉన్నావా, నీ భర్త మారలేదు, నీ పిల్లలు మారలేదు, నీ కుటుంబం ఎటు తోయని పరిస్థితుల్లో ఉందా, ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, అన్ని కోణాలు లాస్ అయిపోయావేమో, దేవుడు ఊహించని కార్యం నీ పట్ల చేయబోతున్నాడు. ఈ సంవత్సరంలో ఊహించని మేలు నీ జీవితంలో జరగబోతుంది. నీ వివాహ విషయంలో, నీ గర్భఫల విషయంలో దేవుడు ఊహించని కార్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నాడు. ప్రభు నాతో మాట్లాడాలని ఎదురు చూస్తున్నావా? నా బంధకాల నుంచి నాకు విడుదల కావాలి, నా పిల్లలు మారాలి, నా కుటుంబం కట్టబడాలి, నా జీవితంలో ఒక నూతన కార్యం చేయాలని ఆశపడుతున్నావా? దేవుని యొక్క బలమైన కార్యాలు ప్రభు మీ జీవితంలో చేయబోతున్నాడు. నువ్వు గ్రహింపలేని గొప్ప కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, మేము గ్రహింపలేని గొప్ప కార్యాలు చేస్తున్నాం. బలహీనులైన వారికి స్వస్థత కలుగును గాక, విడుదల కలుగును గాక. ప్రవల్లిక ప్రభు ఇప్పుడు తాకుతున్నాడు. దేవునికి స్వస్థత నువ్వు పొందుకుంటున్న ప్రవల్లిక, దేవుని యొక్క మహిమ నీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు కలుగ చేయబోతున్న ప్రసాద్ ఇప్పుడే దేవుడు తాకుతున్నాడు. దేవుని యొక్క శక్తి, ఓ దేవానికి స్తోత్రం, షెకినా గ్లోరీ, దేవుని యొక్క మహిమను తాకుతున్నాయి. బలమైన కార్యాలను చూడబోతూ ఉన్న విజేత ప్రభు ఇప్పుడు నిన్ను దర్శిస్తున్నాడు. దేవుని యొక్క మహిమతో నింపుతున్నాడు. లక్ష్మి, దేవుని యొక్క స్వస్థత పొందుకో యేసు నామంలో. గొప్ప కార్యము జరుగును గాక యేసు నామంలో. ఉన్నతమైన మేలు చేత నింపండి ప్రభా. బంధకాలన్నీ తెగిపోవాలి యేసు నామములో. మీరు దీవించమని, ఆశీర్వదించమని, స్వస్థపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మీరు గ్రహింపలేని గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. God bless you.